రైట్ సార్, నమస్తే సార్.
నమస్తే సార్. అది మేము 83 నుంచి పార్టీలోనే ఉన్నాం సార్. tdp పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అభిమానులు. ఏంటి సార్, ఆ రోజు రామారావు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు జగన్ రెడ్డి నవరత్నాలు అని చెప్పి జనాలు మోసం చేసి ముద్దులు.
ఏం సార్ తూర్పు రాజకీయాలు?
మా Kovvur constituency reserved constituency.
Okay,
Reserved constituency గురించి పార్టీ ఉన్నప్పుడు పెత్తనాలు చేయడానికి చాలా జనం వస్తున్నారు.
అవును,
పార్టీ లేనప్పుడు బయటికి రాకుండా పార్టీని పాడు చేస్తున్నారు సార్.
బయటకు వచ్చి
పార్టీకి ఎప్పుడు ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్ని పార్టీ సీనియర్స్ జూనియర్స్ని కలుపుకొని ముందుకెళ్తుంటే పార్టీ భవిష్యత్తు మనోగతం బాగుంటుందని మా ఆలోచన, మా అభిప్రాయం.
పార్టీ బలోపేతం అవుతుంది. ఓకే,
ఆనాడు పోలవరం ప్రాజెక్టు సోమవారం పోలవరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిచ్చారు. 70% సుమారు వర్క్ నడిపారు గత 5 సంవత్సరాల్లో. ఏంటి సార్, నెక్స్ట్ అమరావతి విడిపోయిన తర్వాత హైదరాబాద్ నుంచి మనం కట్టుబట్టలతో వచ్చాం, కూర్చోవడానికి నీడలేదు.
అవును.
అలాంటి సమయంలో అమరావతి అని చెప్పి రాజధాని ఏర్పాటు చేసి చిన్నకారు రైతుల దగ్గర నుంచి 30,000 ఎకరాలు సుమారు పొలం స్వీకరించి రాజధాని నిర్మాణం చేద్దామని చెప్పి ఆయన తీసుకున్న ఆలోచనకి ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గొప్ప పని ఇది అని చెప్పి మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. చాలా వరకు బిల్డింగ్లు వర్క్లు అన్నీ పూర్తయినాయి. అవి రోజు ఓపెనింగ్ చేయడానికి జగన్ రెడ్డి గారు అన్ని రంగాల్లోనూ అన్ని విధాల పాడు చేసి రోడ్లు బాగలేవు, అన్నీ కూడా విపరీతమైన నానా చిన్న భిన్నం చేసి ఇవాళ రాష్ట్రాన్ని ఒక 40-50 సంవత్సరాలు వెనక్కిదే గెంటేశారు. దానికి ప్రతి ఒక్కళ్ళలోనూ మనసుల్లో బాధ ఉంది.